హలో అండి అందరికీ, ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్. మేము అందరం రెడీ అయ్యేసి ఎక్కడికి వెళ్తున్నామంటే మా అత్త వాళ్ళ అత్త ఊరికి అయితే వెళ్తున్నాము. ఈ అక్క వచ్చేసి మా మామయ్య అన్న కోడలండి. మేమే పిలిపించాము అక్కని, ఎందుకంటే మా అత్త వాళ్ళ అత్త ఊర్లో వీళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. అందుకనేసి అయితే రమ్మని చెప్పాము. వచ్చింది అక్క పిలిచిన వెంటనే. పిల్లలంతా చెప్పులు వేసుకుంటున్నారు. మేము హడావిడిగా అప్పటికప్పుడు స్నానాలు చేసేసి బయలుదేరామండి. మధ్యాహ్నం అయితే 3 గంటలు అయిపోయింది. ఇంట్లో పిల్లలు నలుగురు, పెద్దవాళ్ళు అందరూ ఉన్నాం కదా, స్నానం చేసేసరికి లేట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే అంతమంది ఎక్కువ జనాలు ఉన్నారు కాబట్టి చేసుకొని తినాలన్నా ఏదైనా సరే లేటే అవుతుంది. ఎందుకంటే అందరూ చిన్నపిల్లలే, వాళ్ళ పనులు కూడా మేమే చూసుకోవాలి కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేంత వరకు అంతే అండి. బ్యాక్గ్రౌండ్ కొంచెం నాయిస్ అయితే వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఆడుకుంటున్నారు హాల్ రూమ్లో. నేను వచ్చేసి బెడ్రూమ్లో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా ఇల్లు వచ్చేసి రైల్వే స్టేషను వెనకే అండి. చూపిస్తున్నాను చూడండి జూమ్ చేసి. ట్రైన్ అయితే అక్కడ ఆగుంది. ఇక్కడే అండి ఆటోలు అవి ఉంటాయి. ఇక్కడికైతే వచ్చి ఎక్కాలి. మా అత్త వాళ్ళ అత్త ఊరు వచ్చేసి పెద్దరాసపల్లె. అక్కడికైతే వెళ్ళాలి అనేసి అయితే అనుకున్నాము. అందరం అయితే ఆటోలో ఎక్కి కూర్చున్నాము. ప్లేస్ అయితే అక్కడికి ఎక్కే సరిపోయింది. ఎలాగలా కూర్చొని అయితే బయలుదేరేసాము. పిల్లల్ని మా ఒళ్ళో అయితే కూర్చోపెట్టుకున్నాము. అఖిల అయితే వీడియో తీస్తుంది. చెమట్లు చూడండి, మామూలుగా లేవు ఎండలు. అసలు స్నానం చేస్తే బట్టలు ఎలా తడిచిపోతాయి అలా అయితే తడిచిపోతున్నాయండి. అంత ఎండలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మొత్తము రైల్వే ట్రాక్ అండి. పెద్దరాసపల్లి కూడా మాకు దగ్గరేను. మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ అత్త వాళ్ళ ఊరు పెద్దరాసపల్లికి నడిచిపోయే వాళ్ళంట. అదే చెప్తూ వస్తుంది మా అత్త. మేము ఒక 10-15 నిమిషాలు నడుచుకొని వెళ్ళే వాళ్ళము మా అత్త వాళ్ళ ఊరికైతే. ఇప్పుడైతే ఆటోలో అయ్యి ఎక్కి వెళ్తున్నాం, కానీ ఒకప్పుడు నడుచుకొని వెళ్ళి ఏదైనా పొలాల పనులు ఉంటే చూసుకొని వచ్చేవాళ్ళం అని అయితే చెప్తుంది. ఇది వచ్చేసి స్కూలు, బుడిగుంటపల్లి స్కూల్ అండి. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఆటోలో శాన్వి అయితే బాగా డ్యాన్స్ చేస్తుంది. చల్లగా గాలి తగులుతుంది కదా, వెళ్తూ ఉంటే ఆటోలో బాగా చల్లగా గాలి వస్తుంది. పిల్లలైతే కొద్దిసేపు పడుకున్నారు. అలాగే శాన్వి అయితే బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసింది. ఇవన్నీ పంట పొలాలండి. విలేజ్లో చూడండి ప్రకృతి ఎంత బాగుందో. అరటి చెట్లు, నూగులు, నూగు చెట్లు, అలాగే పుచ్చకాయలు అన్నీ దారి పొడుగుకు ఇవే ఉన్నాయి.
అవన్నీ అయితే చూపించాలనేసి అయితే వీడియో తీస్తున్నాను. ఇదే అండి మా అత్త వాళ్ళ అత్త ఊరు. ఒకప్పుడు ఇలా లేదంట, చాలా భయంకరంగా ఉండేది. అన్ని చెట్లు. అప్పట్లో 30 సంవత్సరాలకు ముందు అన్ని పూరు గుడిసెలే కదా ఉండేవి పల్లెల్లో, అలానే ఉండేవి. ఇప్పుడైతే మిద్దెలు అవి కట్టుకుంటున్నారు. ఒకప్పుడు మా అత్త వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళండి. తర్వాత వచ్చేసి టౌన్కి అయితే వెళ్ళిపోయారు. మా అత్తకి భయం అంట, ఇంటి ముందరే చింత చెట్లు, చుట్టూ పొలాలు అన్నీ ఉండేసరికి భయపడిపోయి ఇక్కడ నేను ఉండలేను భయం అని చెప్పేసి అయితే మా అత్త వాళ్ళ అత్తను కూడా తీసుకొని మా అత్త వాళ్ళైతే ఇప్పుడు టౌన్కి అయితే చేరుకున్నారు. అప్పటి నుంచి అక్కడైతే ఇల్లు ఏమి కట్టలేదండి. అప్పట్లో పూరు గుడిసెలు ఉన్నాయి కదా, అవన్నీ ఇప్పుడు ఏం లేవు, మొత్తం అయితే పోయాయి. స్థలం అయితే ఉంది, అదే చూద్దామనేసి అయితే వచ్చి చూస్తున్నాము. ఇదే అండి చింత చెట్టు. చింత చెట్టు చూడండి ఎంత పెద్దదని. చింతకాయలు అయితే ఎవరు కోసుకోలేదు, చింత చెట్టు నిండా చింతకాయలు ఉన్నాయి. ఇవి వచ్చేసి నువ్వులండి, నువ్వు చెట్లు. మనకు నువ్వులు తింటాం కదా, టిల్స్ పల్లి చట్నీలో వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. లడ్డు, నువ్వుల లడ్డు చేసుకున్నా అవి రోడ్ సైడ్ ఎండ పెట్టేసి రాళ్ళు కొడతారు, అవన్నీ గింజలన్నీ వస్తాయి. ఇదే అండి మా అత్త వాళ్ళ అత్త ప్లేస్. ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఇంటి ముందర ఇలా చెట్లు ఉంటాయి. పక్కింటి ఆంటీ వచ్చేసి అయితే మాట్లాడుతుంది మా అత్తతో, ఎలా ఉండారు అనేసి అయితే నేనైతే వీడియో తీస్తున్నాను. మా అత్త 35 సంవత్సరాల తర్వాత ఇదేనంట రావడము. అప్పుడు ఊరు వదిలిపెట్టి వచ్చేసింది, తర్వాత ఇప్పుడే అండి చూడటము. మాకు కూడా పెళ్ళైన దగ్గర నుంచి ఇంతవరకు ఎప్పుడు మేము చూడలేదు, ఇదే మేము కూడా వచ్చి చూడటము. మా ఆయన కూడా 30 సంవత్సరాల తర్వాత ఇదేనంట రావడము. మా ఆయన పుట్టిన తర్వాత టౌన్కి అయితే వచ్చేసారు, మళ్ళీ ఇదే రావడము. చాలా సంతోషం వేసింది ఇక్కడికి వచ్చిన తర్వాత. నాకైతే భలే నచ్చింది. ఇంటి చుట్టూరు అయితే ఇలా చూడండి, ఎటు మళ్ళీ చూసినా పొలాలే ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసి డివైడ్ చేశారు. మా మామ వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరండి. ఒక సైడ్ వచ్చేసి పెద్ద మామకి, ఇంకో సైడ్ వచ్చేసి చిన్న మా మామకి అయితే భాగం వచ్చేలాగా అయితే పట్టుకున్నారు. ఇవన్నీ గొబ్బాకు చెట్లు అండి. మా సైడ్ గొబ్బ పూలు అంటారు. అవి తింటే తీయగా ఉంటాయి వెనకాల. ఇక్కడే శివలింగం వచ్చేసి దొరికింది, గోడ పైన పెట్టాము. అది వచ్చేసి మా పెద్ద మామ కొడుకైతే బేస్మెంట్ వేశారండి, ఇల్లు కట్టుకుందాం అనేసి. చిన్నగా రూమ్లు అయితే గోడలు ఎక్కాయి, ఇంకా ఏమీ పూర్తి కాలేదు. వాళ్ళైతే కట్టుకుంటున్నారు. మేమైతే ఫ్యూచర్లో ప్లాన్ చేయాలి. చాలా నచ్చింది నాకు. తర్వాత వచ్చేసి మా అత్త రా నేను చూపిస్తాను మనకప్పుడు పొలాలు ఎక్కడున్నాయి అనేసి తోడుకొని వెళ్తుంది నన్ను. చూడండి మా ఇల్లు పక్కనే అండి, మా అత్త వాళ్ళకి కూడా పొలాలు ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ మా అత్త వాళ్ళ ఒకప్పుడు అండి, ఇప్పుడు కాదు.
అప్పుడు టౌన్ చేరేసేటప్పుడు అయితే ఇంక ఇక్కడ వ్యవసాయం చేయలేక అమ్మేసి వెళ్ళిపోయారు. ఇప్పట్లో బాధపడుతున్నారు ఎందుకు అమ్మేసామనేసి. అంతే, ఏదైనా అప్పట్లో తెలియదు, తర్వాత తెలుస్తుంది. ఇవన్నీ కూడా అప్పుడు మా అత్త వాళ్ళ భూములే అండి. అక్కడ చూసుకొని ఆటో దగ్గరికి అయితే రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయి చూడండి, చెట్టు నిండా నిమ్మకాయలే. ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు కూడా అన్నీ ఉన్నాయి. చింతకాయలు ఎలాగైనా తినాలా అనేసి అయితే అనుకున్నాను. చాలా రోజులైందండి, ఎప్పుడో చిన్నప్పుడు మా ఊర్లో తిన్నాము. పొద్దున్నే వెళ్ళిపోయి చింత చెట్టు కాడ పోయి చింతకాయలు ఏరుకొని వచ్చేవాళ్ళము మేమంతా. మా ఫ్రెండ్స్ అయ్యి చాలామంది ఉన్నారులేండి. అందరం పొద్దున్నే చీకట్లో వెళ్ళిపోయే వాళ్ళము. మా అన్న వాళ్ళంతా కూడా కలిసి అలా చింతకాయలు ఒళ్ళో వేసుకొని ఇంటికి వచ్చి అయితే తినేవాళ్ళము. దొరకాయలు తినేసి అయితే పండ్లు అయితే ఇంట్లో ఇచ్చేస్తున్నాము. అమ్మ వాళ్ళ చింతపండుతో ఏదన్నా రసం అయి పెట్టుకుంటారనేసి. మా అఖిల చూడండి లోపలికి వెళ్ళి మా అక్క అఖిల అయ్యి అరటికాయలు తీసుకొస్తున్నారు తాలింపుకు. నేనైతే ఈ చింతకాయ ఒలుచుకొని అయితే తింటున్నాను. తీగ అయితే భలే ఉన్నాయి. చాలా రోజుల తర్వాత తినేసరికి మళ్ళీ చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చేసాయి. అక్కడే అయితే తినేసాను. ఇక్కడ పల్లెటూరులో చాలా అభిమానం ఉంటుందండి. వెళ్ళినా కూడా, చాలా రోజులకు వెళ్ళినా కూడా మా అత్తని అందరూ అయితే పలకరించారు. అలాగే తీసుకెళ్ళనేసి అయితే ఏమేమో ఇచ్చేస్తారు. అక్కడ పండించిన ఏ పంటలైనా సరే తీసుకెళ్ళి తీసుకెళ్ళి అనేసి అయితే అభిమానం చూపిస్తారు. అది భలే నచ్చుతుంది పల్లెటూరులో. తర్వాత వచ్చేసి తీసుకొచ్చేసారు అరటికాయలు అవి ఆటోలో పెట్టేశారు. తర్వాత వచ్చేసి మా అత్త అయితే వేరే ఆయనతో అయితే మాట్లాడుతున్నారు. మా ఆయన మా అత్త వచ్చి ఎన్ని రోజుల తర్వాత వచ్చారు, బాగున్నారా అనేసి అయితే అడుగుతున్నారు. నేను కూడా పలకరించాను, నాకు తెలియదు కానీ పలకరించాను. బాగా బాగా మాట్లాడారు పెద్ద ఆయన. అలాగే మాట్లాడేసిన తర్వాత ఆటోలో అయితే ఎక్కి కూర్చొని మాట్లాడుకుంటూ వచ్చేసాము. మా అత్త అయితే అడిగింది ఎలా ఉండాది స్థలం అనేసి. బాగుండాది, అమ్మొద్దు అని చెప్పాము. అమ్మేయాలైతే అనుకున్నారు, వద్దని అయితే చెప్తున్నాము. మా ఆయన కూడా మా మరిది వాళ్ళు కూడా ఎప్పటికైనా కూడా ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది కదా, పల్లెటూరులో పచ్చని వాతావరణము. వీడు వచ్చేసి హాయ్ చెప్తున్నాడు మా హర్ష. ఇది వచ్చేసి ఇక్కడే అండి, పెద్దరాసపల్లిలో రాముల స్వామి గుడి అయితే ఉంది. లోపలికైతే వెళ్ళి చూడలేదు, ఆటోలో నుంచి అయితే చూపించాను. ఇంకోసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూపిస్తాలండి ఎలా ఉండేది. శాన్వి సంతోషం చూడండి ఎలా ఎగురుతుందో. శాన్వికి అయితే పట్టరాని సంతోషం వేసి గంతులేస్తుంది. ఇది కూడా లోపల ఏ టెంపుల్ అయితే మాకు తెలియదండి, దూరం నుంచి అయితే తీసి చూపించాను. వెనకాల యశ్వంత్ మహేష్ అయితే కూర్చో ఉన్నారు కదా, వాళ్ళైతే ప్లేస్ సరిపోలేదు మమ్మీ అని అంటూనే ఉన్నారు ఊరికి వచ్చిన దాకా. ఇంకా వచ్చేసింది లేరా దగ్గరికి అనేసి అయితే అంటున్నాము. ఒక 10 నుండి 15 నిమిషాలండి మేము ఉండే దగ్గర నుంచి ఈ పల్లెటూరుకి రావాలంటే ఆటోలో రావాలి, లేదంటే ఏదైనా వెహికల్ ఉంటే రావచ్చు. ఇది వచ్చేసి మేము ఉండే దగ్గరే అండి.
ఇలా ఎల్లో కలరు ఫ్లవర్ చెట్లన్నీ అయితే భలేగా ఉన్నాయి, అవి కూడా తీసేసినాము. తర్వాత వచ్చేసి ఇది మా వీధే, ఇప్పుడున్న ఇంటి దగ్గర వీధి అయితే చూపిస్తున్నాను. ఇంటికైతే వచ్చేసాము. 1.5 గంట ఉన్నామండి అక్కడ స్థలం దగ్గర. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు, ఆడుకున్నారు. ఇది వచ్చేసి మా ఇల్లు అయితే వచ్చేసింది, దిగాము. తర్వాత అక్క అయితే ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయింది. అరటికాయలు తీసుకుని మేము కొద్దిగా ఉండించుకున్నాము. మరి చూస్తున్నారు కదా, నచ్చితే ఈ వ్లాగ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.